హలో అందరికీ, ఈరోజు సిల్క్ శారీకి ఫాల్ ఎలా వేయాలో చూద్దాం. ఫస్ట్ రెండు ఫాల్కి రెండు చివర్ల కట్ చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ చేసుకోవాలి. చీరలకు కూడా రెండు రెండు సైడ్లు హాఫ్ ఇంచ్ గ్యాప్తో స్టిచ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా గ్యాప్ తీసుకొని చీరకి ఫాల్కి సమానంగా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలాగే చివరి దాకా నీట్గా పక్కకు పోకుండా పెట్టుకుంటూ రావాలి. ఈ మెయిన్గా కావాల్సింది ఈ గుండు పిన్ను. ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ వరకు నీట్గా ముడతలు లేకుండా పెట్టుకుంటూ రావాలి. అస్సలు ముడతలు పడద్దండి. ముడతలు పడితే మనకి ఫినిషింగ్ బాగా రాదు. ముడతలు పడకుండా నీట్గా చూసుకుంటూ పిన్నులు అనేవి సెట్ చేసుకుంటూ రావాలండి. చివరి వరకు అలాగే పెట్టుకొని రండి. ఒకటి పెట్టుకొని మొత్తం స్టిచ్ చేయాలంటే అసలు కుదరదండి. మొత్తం పిన్స్ అనేవి చివరి దాకా పెట్టుకుంటూ వస్తేనే ఫినిషింగ్ బాగా ఉంటుంది. నెక్స్ట్ నెక్ నెక్స్ట్ చీర పైన స్టిచ్ చేసుకుంటూ రావాలి. నీట్గా ముడతలు లేకుండా వాటిని సమానంగా చూసుకుంటూ వస్తే ఫైవ్ మినిట్స్లో రెండు మూడు చీరలకి మీరు ఫాల్ వేయగలరు. ఈ చిన్న ట్రిక్ నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఒక్ ఈ ఒక్క వీడియోని లైక్ చేయండి. అలాగే స్టిచ్ చేస్తూ చివరి వరకు వచ్చాక ఫిని ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీరే చూడండి. ఈ ట్రిక్ బిగినర్స్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంతేనండి. ఇదొ ఈ ఒక్క ట్రిక్తో ఎన్ని చీరలకైనా ఫాల్స్ ఈజీగా వేసుకోవచ్చు. Thank you.